హలో ఫ్రెండ్స్, గతంలో ఎప్పుడూ లేనంత ఉత్కంఠగా జరిగిన ఉపరాష్ట్రపతి ఎన్నిక ముగిసింది. ఊహించినట్టుగానే రాధాకృష్ణన్ గెలిచారు. ఎన్డీఏ అభ్యర్థికి లెక్క ప్రకారం నాలుగు వందల ముప్పై ఎనిమిది ఓట్లు వస్తాయనుకుంటే నాలుగు వందల యాభై రెండు ఓట్లు వచ్చాయి. అంటే పద్నాలుగు ఓట్లు ఎక్కువ వచ్చాయి. అట్లాగే ఇండియా కూటమి అభ్యర్థి అయిన సుదర్శన్ రెడ్డి గారికి మూడు వందల పదిహేను వస్తాయని ఊహిస్తే మూడు వందలు మాత్రమే వచ్చాయి. అంటే ఇటు నుంచే అటువైపు cross voting జరిగింది అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఈ cross voting ఎవరు చేశారు అన్న దానికి సంబంధించి ఊహాగానాలే తప్ప వాస్తవం లేదు. బట్ అందరూ ఊహిస్తున్నది ఏంటంటే dmk పార్టీకి చెందిన ఎంపీలే ఎక్కువగా cross voting చేశారు. తమ వాడైన అంటే తమిళుడైన రాధాకృష్ణన్కి వాళ్ళు ఓటే వేశారు అనేది. ఇది ఎవరు ధృవీకరించట్లేదు, కానీ దాదాపుగా ఇది నిజం అని అనేక రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతున్న అభిప్రాయం. నిజానికి డిఎంకేకి రాధాకృష్ణన్ని అభ్యర్థిగా నిలబెట్టిన భారతీయ జనతా పార్టీకి ఆగర్భ శత్రుత్వం అంటే ఆశ్చర్యం లేదు. ఒకళ్ళు హిందుత్వాన్ని ముందుకు తీసుకొస్తే మరొకళ్ళు ద్రవిడ్ పాలిటిక్స్ని ముందుకు తీసుకొస్తున్నారు. ఈ రెండు సిద్ధాంతాలు కూడా చాలాసార్లు ఘర్షణకు దిగే సిద్ధాంతాలు. అట్లాగే dmk పార్టీ కూడా భారతీయ జనతా పార్టీకి ఎప్పుడూ ఒక దూరం పాటిస్తూనే ఉంటుంది. అయినప్పటికీ ఆ పార్టీ ఎంపీలు బీజేపీ పార్టీ నిలబెట్టిన అభ్యర్థి రాధాకృష్ణన్కి ఓటు వేశారు అన్న వార్తలు వస్తున్న నేపథ్యంలో తెలుగు వాళ్ళంగా మనం ఆలోచించుకోవాల్సిన విషయాలు కూడా ఉన్నాయి. అఫ్కోర్స్ మీకు అర్థమై ఉంటుంది నేను ఏం మాట్లాడబోతున్నానో, బట్ అయినా కూడా కొంచెం దీని గురించి చర్చ చేయాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రెండో అభ్యర్థి అయిన సుదర్శన్ రెడ్డి గారు తెలుగు వ్యక్తి, అంతేకాదు ఆయన లిబరల్ కూడా. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పార్టీలు ఎంతో కొంత లిబరల్ పార్టీలుగానే ఉన్న పార్టీలు, అంటే సిద్ధాంతపరంగా కూడా ఎంతో కొంత సారూప్యత ఉన్న వ్యక్తి. అయినప్పటికీ కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఒక్క ప్రాంతీయ పార్టీ కూడా సుదర్శన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయలేదు ఈ ఎన్నికల్లో. వాళ్ళు ఒక్కొక్కళ్ళు చెప్పిన కారణాలు వింటే చాలా విచిత్రంగా అనిపిస్తుంది. ఇప్పుడున్న వాళ్ళలో అందరికంటే పెద్ద పార్టీని తీసుకుందాం, telugu desam party. అసలు ఆ పార్టీ పెట్టిందే తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం అనే నినాదంతో పెట్టారు. కేవలం అంతేకాదు, ఆ తర్వాత కాలంలో NTR కేంద్రం మిథ్య అన్నారు. ఫెడరల్ సిస్టమ్ దేశంలో ఉండాలని, రాష్ట్రాల మీద కేంద్రం పెత్తనం ఉండకూడదని చాలా పెద్ద ఎత్తున ఫైట్ చేసిన వ్యక్తి. ఆ పార్టీ అదే తెలుగుదేశం పార్టీనే ప్రస్తుతం భారతీయ జనతా పార్టీతో చెలిమి కట్టి మరీ ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల్లో ఉంది. బట్ వాళ్ళు ఆల్రెడీ బీజేపీతో ఉన్నారు కాబట్టి డెఫినెట్గా వాళ్ళు ఇండియా బ్లాక్ అభ్యర్థికి ఓటు వేయమని చెప్పలేరు. కానీ అంతరాత్మ ప్రబోధం అనేది ఒకటి ఉంటుంది కదా. గతంలో మనం చూసాం, ఇందిరాగాంధీ స్వయంగా తన పార్టీ ఎంపీలకే అంతరాత్మ ప్రబోధం మేరకు ఓటు వేయండి అని ప్రతిపక్ష అభ్యర్థిని గెలిపించిన చరిత్ర కూడా ఉంది. పార్టీ పెద్ద ఎలాగో చెప్పలేరు, కానీ పార్టీలో ఉన్న వాళ్ళకి ఏమైంది, అంతమంది తెలుగు వాళ్ళు ఎవరూ కూడా మన తెలుగువాడైన వ్యక్తికి ఓటు వేద్దామని అనుకోలేదని అర్థమవుతుంది. అంటే బేసిక్గా telugu desam party ఏ సిద్ధాంతాలతో పుట్టిందో ఆ సిద్ధాంతాలకి అనుగుణంగా వాళ్ళెవరూ నడుచుకోలేదు అనేది చాలా క్లియర్. రెండో పార్టీ ycp. ఎన్డీఏ కూటమి రాధాకృష్ణన్ని ప్రకటించిన వెంటనే వాళ్ళు కనీసం అడగకుండానే ys jagan తనకు తానే ప్రకటించారు ఎన్డీఏ కూటమి అభ్యర్థిని బలపరుస్తున్నాయని. కనీసం అదొక బార్గెనింగ్ పాయింట్గా కూడా వాడుకుందామని ఆయన అనుకోలేదు. అదొక విషాదం. అయితే అందులో ఒకళ్ళు ఇద్దరు cross voting చేశారు అనే మాట వింటున్నాం. అది ఎంతవరకు నిజమో మనకు తెలీదు. ఇక తెలంగాణకు వస్తే brs party, నిజానికి సుదర్శన్ రెడ్డి గారు తెలంగాణ ఆకాంక్షతో ట్రావెల్ చేసిన వ్యక్తి, తెలంగాణ రావాలని కోరుకున్న వ్యక్తి, దానికోసం తను చేయగలిగినంత చేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తి ఉపరాష్ట్రపతిగా నిలబడుతున్నప్పుడు ఆయనకు ఓటు వేయకుండా ఉండటానికి ఇక్కడ brs party కొన్ని సాకులు వెతుక్కుంది. ఆ సాకులు ఏంటంటే, మాకు ఎవరూ యూరియా ఇవ్వలేదు కాబట్టి మేము ఓటు ఎవరికి ఓటు వేయమని. డెఫినెట్గా ఇండియా బ్లాక్ యూరియా ఇవ్వలేదు, ఇస్తే ఎన్డీఏనే ఇవ్వాలి. యూరియా ఇవ్వలేదు కాబట్టి ఓటు వేయము అంటే వాళ్ళు ఎన్డీఏ అభ్యర్థికి ఓటు వేయకుండా ఉండాలి. కానీ ఎవరూ ఇవ్వట్లేదు కాబట్టి మేము వేయము అనే మాట ఎంత హాస్యాస్పదం అందరికీ మనకు తెలిసిందే. ఎందుకంటే అధికారంలో లేని వాళ్ళు యూరియా ఇవ్వటం సాధ్యం కాదు. వాళ్ళు ఇక్కడ స్థానికంగా కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న అక్కస్తో సుదర్శన్ రెడ్డి గారికి ఓటు వేయకుండా వెనక్కి పోయారు అనేది మనకు అర్థమవుతుంది. మరి తెలంగాణ తెలంగాణ అని చెప్పే వ్యక్తి నిజంగా తెలంగాణ వ్యక్తి పోటీ చేసినప్పుడు మిగిలిన రాజకీయాలతో సంబంధం లేదు, ఈ ఒక్క విషయంలో మాత్రం మేము తెలంగాణ వ్యక్తి కనుక సపోర్ట్ చేస్తున్నాం అని చెప్పి ఉంటే ఎంత గౌరవంగా ఉండేది. కానీ వాళ్ళు ఆ పని చేయలేదు. కానీ అదే brs party కేవలం తెలంగాణ వాడైనందుకు ఎప్పుడూ తెలంగాణ ఆకాంక్షల్ని సమర్థించకపోయినప్పటికీ కూడా పివి నరసింహారావుని నెత్తి మీద మోసిందన్న విషయం మనం మర్చిపోకూడదు. అట్లాగే వెంకయ్య నాయుడు గారు, ఆయన నిజానికి తెలంగాణ కాదు ఆంధ్ర అయినప్పటికీ ఆయన్ని కూడా తెలుగు బిడ్డ అని ఇదే brs party ఆయన నెత్తి మీద మోసింది. కానీ సుదర్శన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చేసరికల్లా ఆయనకి సపోర్ట్ చేయడానికి వంకలు వెతుక్కుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మా జర్నలిస్ట్ మిత్రుడు కృష్ణారావు అన్నట్టుగా మన వాళ్లకు అంతరాత్మ ప్రబోధాలు ఉండవు, అంతర్గత ప్రయోజనాలు మాత్రమే ఉంటాయి. అంతర్గత అంటే ప్రజలనే పొరపాటైతే ఎవరూ పట్టడం లేదు కదా. అంతర్గతము అంటే వాళ్లకు వ్యక్తులుగా వాళ్లకు, పార్టీలుగా వాళ్లకు, అధికారంలో ఉన్న వాళ్లకు లోపల లోపల కలిగే ప్రయోజనాలు మాత్రమే ముఖ్యమని దాదాపుగా అన్ని పార్టీలు మరొకసారి రుజువు చేశాయి. కాదంటారా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.